Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే ఆదిత్య ఆనందికి చాలా మంచి సర్ప్రైజ్ ఇస్తాడు. ఆనందిని టెర్రస్ పైకి తీసుకెళ్ళి చాలా సర్ప్రైజ్ ఇస్తాడు. అది చూసి ఆనంది చాలా సంతోషపడుతుంది. ఏంటి ఆదిత్య గారు ఇదంతా అని అంటూ ఉంటే ఆనంది, నిన్ను నేను చాలా బాధ పెట్టాను, దానికి సారీ అని ఒక్క మాట చెప్తే సరిపోదు, అందుకే నీ బాధని పోగొట్టడానికి ఇదంతా ఏర్పాటు చేశాను అని చెప్పగానే ఆనంది సిగ్గుపడుతూ మురిసిపోతూ ఉంటుంది. ఇక ఆదిత్య, ఆనంది మనం ఎప్పుడూ ఇలాగే ఉండాలి, మన ప్రేమకి గుర్తుగా ఇప్పుడు మనం ఒకే గ్లాస్లో రెండు స్ట్రాలు వేసుకొని షేర్ చేసుకుందాం అని చెప్పగానే ఆనంది చాలా సంతోషపడుతుంది. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా చాలా ప్రేమగా ఒకే గ్లాస్లో రెండు స్ట్రాలు వేసుకొని డ్రింక్ చేస్తూ ఉంటారు. అలా డ్రింక్ చేస్తూ ఒకరి కళ్ళల్లోకి ఒకరు ప్రేమగా చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు. ఇక ఇదిలా ఉండగా మరో పక్క జీవన అలేఖ్య హాల్లోకి వస్తారు. వాళ్ళు హాల్లోకి వచ్చేసరికి ఆదిత్య ఆనంది ఇంట్లో ఎక్కడా కనిపించరు. ఇదేంటి జీవన, ఇంట్లో అందరూ ఉన్నారు కానీ ఆదిత్య ఆనంది కనిపించడం లేదేంటి అని అంటే, నేను అదే చూస్తున్నాను అలేఖ్య, వీళ్ళు ఈ టైంలో ఎక్కడికి వెళ్ళుంటారు అని అనుకుంటూ ఉండగా ఇంతలోనే ఇక టెర్రస్ పైన ఏవో నవ్వులు వినిపిస్తాయి. అది చూసి అలేఖ్య, జీవన టెర్రస్ పైన ఎవరో మాట్లాడుకుంటున్నట్లు చప్పుడైతుంది అని అంటూ ఉంటే పద వెళ్ళి చూద్దాం అని జీవన అలేఖ్య ఇద్దరూ కూడా టెర్రస్ పైకి వెళ్ళి దొంగచాటుగా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఆదిత్య ఆనంది ప్రేమగా ఒకే గ్లాస్లో రెండు స్ట్రాలు వేసుకొని తాగుతూ ఉండడం చూసి జీవన అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే ఆదిత్య ఆనంది ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆనంది, మనం ఎప్పుడు విడిపోకూడదు, ఎప్పుడు ఇలాగే కలిసి సంతోషంగా ఉండాలి అని అంటూ ఉంటే, తప్పకుండా ఆదిత్య గారు, ఇక మనల్ని ఎవ్వరూ వేరు చేయలేరు, నన్ను మీరు అర్థం చేసుకుంటారని నాకు నమ్మకం ఉంది అని అంటూ ఉంటే ఆదిత్య కూడా, నీకు మాటిస్తున్నాను ఆనంది, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టేలా నిన్ను అపార్థం చేసుకోను అని ఇద్దరూ కూడా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి జీవన అలేఖ్య కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక అలేఖ్య, ఏంటి జీవన, మనం ఏం ప్లాన్ చేశాం, ఇక్కడ ఏం జరుగుతుంది ఆదిత్య ఆనందిని శాశ్వతంగా విడగొట్టాలని మనం ప్లాన్ చేస్తే మన ప్లాన్ వల్ల వీళ్ళు ఇంకా దగ్గరైపోయారు అని అంటూ ఉంటే నాకు అదే అర్థం కావట్లేదు, ఈ ఆనందికి అన్నీ అలా కలిసొస్తున్నాయి అని చెప్పగానే ఇక పద ముందిక్కడి నుంచి వెళ్దాం, మనం ఇక్కడ ఉన్నది ఆంటీ కానీ చూసిందంటే అప్పుడు మనకి ఇక చివాట్లు తప్పవు అని చెప్పి ఇద్దరూ కూడా గదిలోకి వెళ్తారు. అలేఖ్య అయితే చాలా బాధపడుతుంది. లేదు జీవన, ఇక నా ఆది నా చేయి దాటిపోయాడు, ఇక నేను ఏ నుయ్యో గొయ్యో చూసుకొని అందులో దూకి చావడం బెస్ట్ అని అంటూ ఉంటే అలేఖ్య ఏంటి ఆ పిచ్చి మాటలు, నేనున్నాక నీకు అలాంటి పరిస్థితి రాణిస్తానా? ఎప్పుడూ కూడా బావగారు నీకే సొంతం, ఆ ఆనంది ఎప్పటికైనా వెళ్ళిపోవాల్సిందే అని అంటూ ఉంటే ఎలా జీవన, ఆనంది ఆదిత్య ఇద్దరు అంత ప్రేమగా ఉన్నారు, ఒకరంటే ఒకరికి వాళ్ళకి చచ్చేంత ఇష్టంగా కనిపిస్తుంది. అలాంటప్పుడు ఆదిత్య ఆనందిని వదిలేసి నా వాడు ఎలా అవుతాడు అని అంటూ ఉంటే చూడలేక్య, ఆలోచిస్తే ఎన్నో మార్గాలున్నాయి, మనకి కూడా ఆలోచిస్తూ ఉంటే ఏదో ఒక మార్గం దొరుకుతుంది అని చెప్పి జీవన అలేఖ్య ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే జీవనకి ఒక ఐడియా వస్తుంది. అలేఖ్య నాకొక ఐడియా వచ్చింది అని అంటే ఏంటి జీవన అని అడుగుతుంది. అప్పుడు జీవన అదే నువ్వు ఇక అలేఖ్యవని బయటపడే రోజు దగ్గరికి వచ్చింది అని చెప్పగానే అలేఖ్య షాక్ అయిపోతుంది. ఏం ఏంటి జీవన ఏమంటున్నావు నువ్వు అని అంటే అవునా అలేఖ్య, నీకు గతం గుర్తొచ్చిందని నువ్వు అలేఖ్యగా బయటపడాలి, అప్పుడే ఇక ఆనంది ఆదిత్యాల మధ్య దూరం పెరుగుతుంది అని చెప్తూ ఉంటే అలేఖ్య షాక్ అయిపోతుంది. ఆలోచించి అవును జీవన, చూస్తుంటే నువ్వు చెప్పేది నిజమే అనిపిస్తుంది. ఇప్పుడే ఆంటీ అంకుల్ ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి నాకు గతం గుర్తొచ్చిందని చెప్పైనా అని అంటే లేదా అలేఖ్య, ముందు ఈ ఇంట్లో ఎవ్వరికీ నీకు గతం గుర్తొచ్చిందని తెలియనవసరం లేదు, ముందు తెలియాల్సింది నీ లవర్ ఆదిత్యకి అని చెప్పగానే అలేఖ్య షాక్ అయిపోతుంది. ఏంటి జీవన ఏమంటున్నావు నువ్వు అని అంటే అవునా అలేఖ్య, నీకు గతం గుర్తొచ్చిందని ఇంట్లో ఎవరికీ చెప్పొద్దు, ముందుగా ఆదిత్యకే చెప్పు, ఫోన్ చేసి గతం గుర్తొచ్చిందని నీతో మాట్లాడాలి అని ఆదిత్యాని ఒక రెస్టారెంట్కి తీసుకెళ్ళు, అక్కడ ఆదిత్యకి నువ్వు తనంటే నీకెంత ప్రేమో తనకి ఎక్స్ప్రెస్ చెయ్యి, అప్పుడు నువ్వు తనని ఇంతలా ఇష్టపడుతున్నందుకు ఆదిత్య కన్విన్స్ అవ్వచ్చు, మళ్ళీ మీ పాత ప్రేమ జ్ఞాపకాలు గుర్తొచ్చి ఆనంది మీద ప్రేమ తగ్గిపోయి నీకు లైఫ్లో చోటు ఇవ్వచ్చు అని అంటూ ఉంటే అలెఖ్య సంతోషపడుతుంది. జీవన, నువ్వు చెప్తుంటే బాగానే ఉంది, ఇది వర్కౌట్ అవుతుందా అని అంటే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అలెఖ్య, నువ్వు ట్రై చేసి చూడు. చూడు, నీకు గతం గుర్తొచ్చిందన్న విషయం ఆదిత్యకి తప్ప నేను చెప్పేంత వరకు ఎవ్వరికీ తెలియకూడదు అని అనేసరికి ఇక అలేఖ్య కూడా సరే జీవన, రేపు ఆదిత్యకి అసలైన టెన్షన్ మొదలవుతుంది అని చెప్పి అలేఖ్య కోపంగా అనుకుంటుంది. ఇక ఉదయం కాగానే ఆదిత్య ఆఫీస్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఆదిత్యకి ఫోన్ కాల్ వస్తుంది. అది చూసి ఆదిత్య, ఇదేంటి అన్నోటెడ్ నెంబర్ నుండి ఫోన్ వస్తుంది, ఇప్పుడు నేను చాలా ఫైల్స్ చెక్ చేయాలి, ఈ ఫోన్ తర్వాత లిఫ్ట్ చేద్దాం అని ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. అది చూసి అలేఖ్య, ఏంటి ఆదిత్య, నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా నువ్వు కట్ చేస్తావా, నేను మళ్ళీ మళ్ళీ చేస్తాను అని ఇక అలేఖ్య అయితే పదే పదే ఆదిత్యకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో ఆదిత్య చేసేదేం లేక ఎవరు ఇంతలా ఫోన్ చేస్తున్నారు అని పక్కకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. హలో, ఎవరండి అని అనేసరికి ఇక అలేఖ్య హాయ్ డియర్ అని అంటుంది. అది విని ఇక ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి అలేఖ్య గొంతులా ఉంది అని కంగారు పడుతూ ఉంటాడు. డియరా, ఎవరు మీరు అని అడుగుతూ ఉంటే, నేనే డియర్, మర్చిపోయావా, నేను నీ నువ్వు ప్రేమించిన అమ్మాయిని అని చెప్పగానే అలేఖ్య అని అంటాడు. అది విని అలేఖ్య, ఓ నన్ను ఇంకా గుర్తు పెట్టుకున్నావా డియర్, నేనే నీ అలేఖ్యని అని చెప్పగానే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటి అలేఖ్య, నీకు గతం మర్చిపోయావు కదా అని అంటే, నాకు గతం మొత్తం గుర్తొచ్చింది ఆదిత్య, గతమే కాదు ఇంతకుముందు మనం ప్రేమించుకున్న విషయాలన్నీ కూడా గుర్తొచ్చాయి అని చెప్పగానే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటలేఖ్య ఏమంటున్నావు నువ్వు అని అంటే, అవును ఆదిత్య, నాకు ఇంతకు ముందే గతం గుర్తొచ్చింది, గతం గుర్తొచ్చాక నేను మొదటిగా నీతోటే మాట్లాడుతున్నాను అని అంటూ ఉంటే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఇప్పుడు నువ్వు ఇక్కడికి వస్తున్నావా అని అంటే, లేదా ఆదిత్య, నేను ఎక్కడికి రాను, నువ్వే నేను చెప్పిన చోటికి రా, నీతో చాలా విషయాలు పంచుకోవాలి అని అంటూ ఉంటే ఎక్కడికి రావాలో చెప్పు అని అంటాడు. ఇక అలేఖ్య అయితే ఒక రెస్టారెంట్ పేరు చెప్పగానే ఆదిత్య చాలా పరుగు పరుగున రెస్టారెంట్కి బయలుదేరుతారు. మరో పక్క జీవన అలేఖ్యకి ఫోన్ చేసి ఆదిత్యతో ఎలా మాట్లాడాలి అని ప్లాన్ చెప్తూ ఉంటుంది. కాసేపటి తర్వాత ఆదిత్య రెస్టారెంట్కి వస్తాడు. ఆదిత్య రెస్టారెంట్కి వచ్చేసరికి అలేఖ్య టేబుల్ దగ్గర కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆదిత్యని చూడగానే అలేఖ్య ఒక్కసారిగా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇక వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆదిత్యని హగ్ చేసుకొని, ఆది ఎన్నాళ్ళకి నిన్ను చూశాను, నీకోసమే బ్రతుకుతున్నాను అని అంటూ ఉంటే ఆదిత్య ఇబ్బంది పడుతూ ఉంటాడు. అలేఖ్య వదులు, మనం పబ్లిక్లో ఉన్నాం అని అంటూ ఉంటే ఇక అలేఖ్య అదంతా నాకు అనవసరం ఆది, నిన్ను నేను చాలా మిస్ అయ్యాను అని ఏడుస్తూ ఉంటుంది. ఇక తర్వాత ఆదిత్య అలేఖ్య మాట్లాడుకుంటూ ఉంటారు. చెప్పలేఖ్య ఏం కావాలి అని అడుగుతాడు. ఏంటాది, ఏం కావాలని ఎలా అడుగుతున్నావు? నాకు నువ్వు కావాలి, నీతో జీవితం కావాలి, నీ మనసులో భార్యగా నాకు స్థానం కావాలి అని అంటూ ఉంటే, సారీ అలేఖ్య, నేను ఆల్రెడీ ఆనంది అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అని చెప్పగానే నాకంతా తెలుసు ఆదిత్య, కానీ అదంతా నాకు అనవసరం, నువ్వు నా వాడివి, ముందు మనిద్దరం ప్రేమించుకున్నాం, అప్ అలాంటప్పుడు ఆ ఆనందిని నీ లైఫ్లో నుండి పంపించేసి మనం హ్యాపీగా ఉందాం అని అనేసరికి ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటలేఖ్య ఏమంటున్నావు, మనం జస్ట్ ప్రేమించుకున్నాం అంతే, కానీ నేను ఆనంది మెడలో అగ్నిసాక్షిగా తాళి కట్టాను, ఆనందిని ఎలా వదిలేస్తాను అని అంటూ ఉంటే, ఏంటి ఆదిత్య తనేదో నీ భార్య అయినట్టుగా మాట్లాడుతున్నావు, మీరిద్దరూ ఫ్రెండ్స్ లాగే ఉంటున్నారు కదా, అలాంటప్పుడు విడిపోవడంలో తప్పేముంది అని అనంగానే ఇక ఆదిత్య అయితే షాక్ అయిపోతాడు. ఇదేంటి అలేఖ్యకి ఈ విషయాలన్నీ తెలుసా అని అనుకుంటూ ఉంటాడు. ఇక అలేఖ్య, ప్లీజ్ ఆది, నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నాకు మా వాళ్ళు ఇష్టం లేని పెళ్లి చేస్తుంటేనే ఆ పెళ్లి పీటల నుండి పారిపోయి వస్తుంటే యాక్సిడెంట్ అయింది, అప్పుడే గతాన్ని మర్చిపోయాను, ఇన్నాళ్ళకి గతం గుర్తొచ్చాక ముందు నువ్వే గుర్తొచ్చావు, నాకు నువ్వు కావాలా అది, నీవి నీతో జీవితం కావాలి అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది. అది చూసి ఆదిత్య, చూడలేఖ్య, నువ్వు ఎన్నిసార్లు ఏడ్చినా ఎన్ని కన్నీటి బొట్లు కార్చినా నా లైఫ్లో భార్య స్థానం అంటే అది నా భార్య ఆనందిదే, నీ బాధ్యత కూడా నేనే తీసుకుంటాను, నీకొక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తాను, అంతేకాని మళ్ళీ నా లైఫ్లోకి రావాలని చూడొద్దు అని ఆదిత్య అలేఖ్యకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అది చూసి అలేఖ్య అయితే షాక్ అయిపోతుంది.
ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. మరో పక్క జీవన చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి, అక్కడ ఏం జరిగిందో ఎలా తెలియాలి, ఈ అలేఖ్య ఏమో ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య ఇంటికి వస్తుంది. అలేఖ్య ఇంటికి రాగానే జీవన చాలా సంతోషంగా అలేఖ్య దగ్గరికి వెళ్ళి, ఏంటలేఖ్య మన ప్లాన్ సక్సెస్ కదా, ఆదిత్య కన్విన్స్ అయ్యి నిన్ను తన లైఫ్లోకి తీసుకుంటాను అన్నాడా అని అంటూ ఉంటే అలేఖ్య, ఏంటి జీవన తీసుకునేది, ఇక నేను తన లైఫ్లోకి పనికిరాను అని ఆదిత్య తేల్చి చెప్పేశాడు అని చెప్పగానే జీవన షాక్ అయిపోతుంది. ఏంటలేఖ్య ఏమంటున్నావు నువ్వు అని అంటే, అవును జీవన, ఆది ఆనందిని ఎంత ప్రేమిస్తున్నాడో నాకు ఈరోజే అర్థమైంది. నన్ను తన లైఫ్లోకి తీసుకోకపోవడం కాదు, నన్నే ఒక మంచి అతన్ని చూసి పెళ్లి చేసి పంపిస్తానని చెప్తున్నాడు అని చెప్పగానే జీవన షాక్ అయిపోతుంది. ఏంటి మీ ప్రేమ మళ్ళీ చిగురుస్తుంది అనుకున్నాం, మీ పాతకాలం ప్రేమ గుర్తుకు వచ్చి బావగారు నిన్ను యాక్సెప్ట్ చేస్తారు అనుకున్నాం, కానీ ఇలా జరిగిందేంటి అని అంటూ ఉంటే ఇక అలేఖ్య, నేను చెప్పాను కదా జీవన, ఇక నాకు నుయ్యో గొయ్యో గత గతే అని అని ఏడుస్తూ ఉంటుంది. అది చూసి జీవన మనసులో ఇదేంటి ఇప్పుడు ఇది బావగారి మీద ఆశలు వదిలేసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఇక ఆనందిని లైఫ్లో బయటికి పంపించలేము, ఇప్పుడు ఇంకేదో చేయాలి అని జీవన ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే జీవనకి ఒక ఆలోచన వస్తుంది. అలేఖ్య నువ్వేమీ బాధపడకు, నీకింకో మంచి ఐడియా ఇస్తాను అని అంటూ ఉంటే, వద్దు జీవన, నువ్వు ఎన్ని ఎత్తులేసినా కూడా అక్కడ ఏది వర్కౌట్ అవ్వదు అని అంటూ ఉంటుంది. లేదా అలేఖ్య, నేను చెప్పేది విను, తర్వాత నీ ఇష్టం అని అంటే ఇక అలేఖ్య ఏంటో చెప్పు అని అంటుంది. అప్పుడు జీవన, చూడలేఖ్య, ఎంతసేపు మనం బావగారి తరపు నుండే ఆలోచిస్తున్నా, బావగారి మనసులో ఆనందికి ప్రేమని దూరం చేయాలని చూస్తున్నా, కానీ ఒకసారి ఆనంది వైపు నుండి ఆలోచించి చూస్తే అని అనంగానే అలేఖ్య షాక్ అయిపోతుంది. ఏంటి జీవన ఏమంటున్నావు నువ్వు అని అంటే, అవును అలేఖ్య, ఆనంది ఆనందికి నువ్వు బావగారు ప్రేమించుకున్న విషయం తెలీదు, బావగారు తనతో చెప్పలేదు. నువ్వు ఇంట్లో గతం మర్చిపోయి తిరుగుతున్నా కూడా బావగారు ఆ నిజాన్ని ఆనందికి చెప్పలేరు. బావగారే కాదు, అత్తయ్య మామయ్య గారు కూడా ఆనందికి ఏ నిజాలు చెప్పలేదు. ఇప్పుడు అన్నీ ఒకేసారి బయటపడితే ఆనంది ఎలా రియాక్ట్ అవుతుంది? తనని ఇంతలా మోసం చేసినందుకు ఆదిత్యాని అత్తయ్య మామయ్యల్ని దూరం పెడుతుంది. తనే ఇంట్లో నుంచి స్వయంగా వెళ్ళిపోతుంది. అప్పుడు నీకు రూట్ క్లియర్ అవుతుంది కదా అని చెప్పగానే ఇక అలేఖ్య చాలా సంతోషపడుతుంది. జీవన, నిజంగా ఈ ప్లాన్ సూపర్. ఒక్కసారి ఆనందికి నా గురించి ఆదిత్య ప్రేమ గురించి తెలిసింది అంటే ఆనంది ఆదిత్యని జీవితంలో క్షమించదు. ఇక ఆదిత్య ఒంటరివాడవుతాడు. అప్పుడు ఆదిత్యాని నా వాణ్ణి చేసుకోవచ్చు అని సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా ఎందుకు ఆలస్యం, వెళ్ళి ఆనందితో నీకు గతం గుర్తొచ్చిందని, నువ్వు ఇంతకుముందు బావగారిని ప్రేమించావని అవన్నీ ప్రూఫ్తో సహా ఆనందికి చెప్పేసాయి అని చెప్పగానే ఇక అలేఖ్య, సరే జీవన, ఇంత మంచి ప్లాన్ చెప్పినందుకు thanks అని అలేఖ్య చాలా సంతోషంగా ఆనంది దగ్గరికి వెళ్తుంది. అలేఖ్య అక్కడికి వెళ్ళేసరికి ఆనంది ఏవో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అక్కడికి అలేఖ్య రావడం చూసి, దివ్య నువ్వా, ఏం కావాలి, లోపలికి రా అని పిలుస్తుంది. అప్పుడు ఇక దివ్య, అక్క నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని అంటూ ఉంటే, ముఖ్యమైన విషయమా, ఏంటి దివ్య అది అని అంటూ ఉంటే, అక్క నా పేరు దివ్య కాదు అలేఖ్య అని చెప్తుంది. అది విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి దివ్య ఏమంటున్నావు నువ్వు, నీ పేరు అలేఖ్య ఏంటి అని అంటే, అవునక్క నాకు ఇంతకు ముందే గతం మొత్తం యాదొచ్చింది, నా పేరు దివ్య కాదు అలేఖ్య అని చెప్పగానే ఆనంది చాలా సంతోషపడుతుంది. ఎంత మంచి మాట చెప్పావు దివ్య, అంటే నీకు గతం గుర్తొచ్చిందా, నీ వాళ్ళు ఎవరో అంతా తెలిసిపోయిందా అని అంటూ ఉంటే, అవునక్క తెలిసిపోయింది అని అంటుంది. ఇక ఆనంది చాలా సంతోషపడుతూ, చెప్పు అలేఖ్య, నీ వాళ్ళు ఎవరు, మీ అమ్మ నాన్న ఎవరు, అసలు నువ్వు పెళ్లిపీటల నుండి ఎందుకు పారిపోయి వచ్చావు అని అడుగుతూ ఉంటే అప్పుడు అలేఖ్య, అక్క నేను ఒక అబ్బాయిని ప్రాణంగా ప్రేమించాను, అనుకోని పరిస్థితుల్లో ఆ అబ్బాయితో పెళ్ళి పీటల వరకు వచ్చి ఆగిపోయింది. మా వాళ్ళు వేరొకరితో బలవంతంగా పెళ్లి చేస్తూ ఉంటే నేను ఆ పెళ్ళి తప్పించుకోవాలని పారిపోయి పరిగెత్తుకుంటూ వచ్చాను. అప్పుడే యాక్సిడెంట్ అయ్యి గతాన్ని మర్చిపోయానక్క అని అంటూ ఉంటే ఆనంది చాలా బాధపడుతుంది. అలేఖ్య, అంటే నువ్వు ఒకరిని ప్రేమించావా, ఎవరో చెప్పు, మీ అమ్మ నాయనలతో నేను మాట్లాడతాను, నువ్వు ప్రేమించిన ఆ అబ్బాయితో నీకు పెళ్లి జరిపిస్తాను, చెప్పలేఖ్య ఎవరతను అని అంటూ ఉంటే, అక్క నేను ప్రేమించిన అబ్బాయి ఎవరో కాదక్క, బావగారు అని చెప్పగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దివ్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే, అవునక్క నేను ఆదిత్య కాలేజ్ డేస్లో ఒకరికొకరం ప్రాణంగా ప్రేమించుకున్నాం.
పెళ్ళి కూడా చేసుకోవాలనుకున్నాం. అనుకోకుండా ఆదికి యాక్సిడెంట్ అవ్వడంతో పెళ్ళి క్యాన్సిల్ చేసేశారు అని చెప్తూ ఉంటే ఆనంది షాక్ అయిపోతుంది. లేదా అలెఖ్య, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నా భర్త అలాంటి వాడు కాదు, నా దగ్గర ఏ నిజాన్ని దాచడు అని అంటూ ఉంటే, అక్క నేనెందుకు అబద్ధం చెప్తాను, కావాలంటే నేను ఆదిత్య కాలేజ్ డేస్లో ప్రేమించుకున్నప్పుడు దిగిన ఫోటోలు నువ్వే చూడక్క అని ఆనందికి ఆదిత్య తను ప్రేమలో ఉన్నప్పటి ఫోటోలన్నీ కూడా చూపిస్తూ ఉంటుంది. అది చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటలేఖ్య, నేను నమ్మలేకపోతున్నాను అని అంటూ ఉంటే, అవునక్క, ఆదిత్యకే కాదు వాళ్ళ అమ్మా నాన్నలకి కూడా నేను తెలుసు, మా ప్రేమ గురించి కూడా తెలుసు అని అంటూ ఉంటే ఇక ఆనంది షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. రాబోయే ఎపిసోడ్స్ అయితే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.